గారు, రిజిస్ట్రార్ రామచంద్రారెడ్డి గారు, ఇతర senior faculty, university administrative staff, పిల్లలు, పాత్రికేయ మిత్రులు, చేరినటువంటి ఇతర నాయకులు అందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే విద్యలో సంస్కరణలు తీసుకురావడంలో రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి ఆలోచన, జిల్లాకు ఒక యూనివర్సిటీ ఉండాలి అని చెప్పి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఈరోజు మన అందరం విక్రమసింహపురి యూనివర్సిటీ పేరుతో ఎంతోమంది బిడ్డలు ఇక్కడ చదువుకునేటువంటి అవకాశం కలిగింది. ఎంతోమంది విద్యావేత్తలుగా తీర్చిదిద్దడానికి ఈరోజు విక్రమసింహపురి యూనివర్సిటీ జిల్లాకి తలమానికంగా తయారైంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకనే ఎప్పుడైనా సరే విద్యకు సంబంధించి ఎంతోమంది ముఖ్యమంత్రులు పనిచేశారు. ఎవరు వచ్చినా విద్యకు సంబంధించి ఏదో ఒకటి నేను సంస్కరణలు తీసుకొచ్చామో లేదా విద్యకు సంబంధించి ఇవన్నీ చేశాము అని చెప్పుకునేటువంటి సందర్భాలు ఉంటాయి. కానీ ఉన్నటువంటి స్వరూపాన్ని మార్చి ఏ విధంగా ఉన్నటువంటి బిడ్డలకు మేలు చేయాలనేటువంటి ఆలోచన చేసి ఈరోజు ఆ యూనివర్సిటీని స్థాపించాలని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నాడు. జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నాను నేను. అనేక సందర్భాలు ఆయన వచ్చినప్పుడు మొదటి వైస్ ఛాన్సలర్గా విశ్వేశ్వరరావు గారు ఉంటే ఆయన అనేక సందర్భాలలో తొందరగా యూనివర్సిటీని నిర్మించాలి అని చెప్తే ఆయన మీరు స్థలాన్ని చూసుకోండి, వెంటనే దానికి సంబంధించినటువంటి పనులు ప్రారంభిస్తామని చెప్పాం.
సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్ Nellore లోని అలేఖ్యా స్వీట్స్ పక్కన విజయ మహల్ రోడ్డు నందు డిసెంబర్ 24వ తేదీ ఉదయం 10:30 గొప్ప ప్రారంభం. ప్రారంభోత్సవానికి విచ్చేయిచున్న అతిథులకు, బంధువులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు డాక్టర్ వి కిషోర్ చంద్రారెడ్డి మరియు డాక్టర్ పి బిందురెడ్డి.
అనేక రకాలైనటువంటి స్థలాలు చూసి చివరిగా దీన్ని ఎంపిక చేశారు. దురదృష్టం, ఇది ఎంపిక చేసి దీనికి మనం శంకుస్థాపన చేసుకునే నాటికి ఆయన మనల్ని అందరినీ వదిలి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులు శంకుస్థాపన శిలాఫలకం వేసి ఇక్కడ యూనివర్సిటీ ప్రారంభిస్తున్నామని చెప్పి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి లేదు. ఈ లోపల ఎన్నికలు రావడం, ప్రభుత్వం మారడం, వచ్చినటువంటి ప్రభుత్వం ఆ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ అని చెప్పి ఆ ఒక్క బ్లాక్కే రాజారామిరెడ్డి గారు ఆ రోజు వైస్ ఛాన్సలర్గా ఉన్నాడు. నేను ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు దాన్ని ప్రారంభించి దాన్ని పూర్తి చేశారు. ఈ ప్రభుత్వం మరలా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడన్నా ఇక్కడికి వచ్చి చూస్తే అసలు ఇది యూనివర్సిటీ ప్రాంగణమా లేకపోతే ఏదన్నా 60 ఎకరాల్లో ఒక ఫామ్ హౌస్ కట్టుకున్నారా అన్నట్టుగా ఉండేటువంటి పరిస్థితి. దానిలోనే పిల్లలు చదువుకోవాలి, దానిలోనే పాపం examination sections, other administrative sections, VC గారు అక్కడే ఉండాలి, స్టాఫ్ అక్కడే ఉండాలి, పిల్లలు అక్కడే ఉండాలి తప్ప మరొకటి లేదు. అటువంటిది వాస్తవానికి ఈరోజు మన వీసీ గారు ఉన్నారు. నిజంగా గర్వంగా చెప్పుకోవాల్సింది, వీసీ గారు వచ్చిన తర్వాత నిద్ర లేచినప్పటి నుంచి దీనిని ఏ మేర అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో, ఎందుకంటే ఎవరు నిధులు ఇచ్చేటువంటి వాళ్ళు ఉన్నా స్థానికంగా ఒకరు బాధ్యత తీసుకుని ఎప్పటికప్పుడు దీనికి సంబంధించినటువంటి అభివృద్ధి ఏ విధంగా చేయాలనేటువంటి దాని మీద ఆలోచన ఉండాలి. కాబట్టి అటువంటి ఆలోచన వీసీ గారికి కలిగింది కాబట్టే ఈరోజు దీని స్వరూపం మారిపోయింది. ఇక్కడికి వస్తే ఇదిగో ఇది ఒక యూనివర్సిటీ అనేటువంటి విధంగా తయారు చేశాం. మిగిలినటువంటి పనులు ఇంకా చాలా పూర్తి చేయాల్సి ఉంది. దాదాపుగా వీసీ గారు ఒక 100 కోట్ల రూపాయలకి ప్రణాళిక సిద్ధం చేశారు. తప్పనిసరిగా ఎవరు ఎన్ని అనుకున్నా మరలా రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి అవుతాడు. 100 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ యూనివర్సిటీకి పూర్తి స్థాయిలో అభివృద్ధి పనులు చేయడానికి ప్రయత్నం చేస్తాం.